మా నాయకులు కనిపించటం లేదు, కుదిరితే కాస్త వెదికి పెట్టండి, లేదంటే కనీసం ఆచూకీ అయినా చెప్పండి. ఇది ప్రస్తుతం అక్కడ వైసీపీ నేతల మనోగతం. పోటీ చేసి ఓడిపోయిన నాయకులు ఎన్నికల తర్వాత ఎటెళ్లిపోయారో, ఏం చేస్తున్నారో అంటూ ఆ రెండు నియోజకవర్గాల వైసీపీ క్యాడర్ తెగ బెంగ పెట్టుకుందట. ఏ రెండు సెగ్మెంట్స్ వైసీపీ క్యాడర్ మరీ అంతలా లీడర్స్ కోసం మొహం వాచిపోయింది? ఏంటా కదా, మనం కూడా చూద్దాం. బాపట్ల జిల్లాలోని అద్దంకి, పరుచూరు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నికల ముందు పాణెం చినహనిమిరెడ్డి, యడం బాలాజీలను ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ అధిష్టానం. అద్దంకి ఇన్ఛార్జిగా హనిమిరెడ్డిని ఎన్నికలకు నాలుగు నెలల ముందు ప్రకటించగా, పరుచూరుకు యడం బాలాజీని మాత్రం చివరి నిమిషంలో ప్రకటించారు. ఎప్పుడు ప్రకటించినా చివరికి ఇద్దరికీ ఓటమి మాత్రం తప్పలేదు. ఈ రెండు సెగ్మెంట్స్ లో ప్రధానంగా ఉండి ఫలితాన్ని డిసైడ్ చేయగలిగే కమ్మ సామాజిక వర్గం మీద పైచేయి సాధించి గట్టి దెబ్బ కొట్టాలన్న వ్యూహంతో వైసీపీ రెడ్డి కాపు అస్త్రాలను ప్రయోగించింది. కానీ చివరికి రెండు చోట్ల ఆ ట్రయల్స్ తుస్సుమన్నాయి. అద్దంకి కోసం పెదకూరపాడు నియోజకవర్గానికి చెందిన చినహనిమిరెడ్డిని రంగంలోకి దింపినా, విచ్చలవిడిగా డబ్బు వెదజల్లినా అవేమీ వర్కౌట్ కాలేదు. అద్దంకిలో బలమైన కమ్మ సామాజిక వర్గాన్ని ఎదుర్కొనేందుకు రివర్స్ సోషల్ ఇంజనీరింగ్ లో భాగంగా రెడ్డి నేతను ఇంపోర్ట్ చేసి మరీ బరిలో దింపినా అసలు ఆ ప్రయత్నమే రివర్స్ కొట్టిందన్నది లోకల్ టాక్.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
హనిమిరెడ్డి ఆరంభంలో కాస్త పర్వాలేదనిపించినా ఆ తర్వాత టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ముందు తేలిపోయారు. గొట్టిపాటికి స్థానికంగా ఉన్న పట్టు, మాస్ ఇమేజ్, సామాజిక సమీకరణాల్లాంటి అంశాలు కలిసొచ్చాయి. వరుసగా నాలుగోసారి కూడా గొట్టిపాటికే జైకొట్టారు అద్దంకి ఓటర్లు. రెండు వేల తొమ్మిది నుంచి అద్దంకి నియోజకవర్గంలో గొట్టిపాటి రవికుమార్ హవా నడుస్తోంది. వరుస విజయాలతో పునాదుల్ని పటిష్టం చేసుకోవడంతో పాటు ఈసారి కేబినెట్ బెర్త్ కూడా దక్కించుకున్నారాయన. కానీ ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ ఇన్ఛార్జ్ హనిమిరెడ్డి మాత్రం నియోజకవర్గంలో కనిపించడం లేదట. ఒకటి రెండు సార్లు ఏదో వచ్చానంటే వచ్చాను అన్నట్టుగా మెరుపు తీగలాగా అలా కనిపించి ఇలా వెళ్లిపోయారట. అసలైన వచ్చి వెళ్లిన సంగతి చాలా మంది వైసీపీ కార్యకర్తలకే తెలీదు అన్నది లోకల్ టాక్. ఈ మొక్కుబడి టూర్స్, మమా ప్రోగ్రామ్స్ తో అద్దంకి వైసీపీ కేడర్లో కొత్త అనుమానాలు వస్తున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల కోసం పక్క జిల్లా నుంచి వచ్చిన ఈ ఇంపోర్టెడ్ లీడర్ ఇక్కడ ఇన్ఛార్జిగా కొనసాగుతారా, లేక అద్దంకిలో అయ్యేది లేదు పొయ్యేది లేదు అనుకుంటూ తన దారి తాను చూసుకుంటారా అని వాళ్లలో వాళ్లే చర్చించుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇక పరుచూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన యడం బాలాజీది కూడా దాదాపుగా ఇదే స్టోరీ అట. చీరాలకు చెందిన యడం బాలాజీని ఎన్నికలకు ముందు వైసీపీ అధిష్టానం పరుచూరు నియోజకవర్గానికి పంపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చీరాల వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న బాలాజీ అప్పట్లో ఆమంచి వైసీపీలో చేరికతో పార్టీని వీడి సైకిలెక్కారు. ఆ తర్వాత ఎవ్వరికీ కనిపించలేదు. అమెరికాలో తన వ్యాపారాలు చూసుకుంటూ అక్కడే ఉండిపోయారట.
సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇక్కడ ల్యాండ్ అవ్వడం, వైసీపీ కండువా కప్పుకుని పరుచూరు అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోవడం చకచకా జరిగిపోయాయి. పరుచూరు ఎమ్మెల్యేగా టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు గెలిచారు. నిత్యం ప్రజల్లో ఉండడమే ఆయన గెలుపుకు కారణంగా చెబుతారు స్థానికులు. ఈ క్రమంలో గతంలో మాదిరిగానే ఎన్నికల తర్వాత ఇక్కడి కార్యకర్తలకు కనిపించకుండా మాయమయ్యారట బాలాజీ. చివరికి ముఖ్యనేతలకు ఫోన్ కాల్స్లో సైతం అందుబాటులోకి రావడం లేదని అంటున్నారు. దీంతో ఆయన్ని ఇన్ఛార్జిగా తొలగించి ప్రజల్లో ఉండేవారికే అవకాశం ఇవ్వాలన్న డిమాండ్ గట్టిగా వినిపిస్తుందట కేడర్ నుంచి. ఈ రెండు నియోజకవర్గాల్లో వైసీపీ గెలుపు సంగతి అటుంచితే కనీసం కార్యకర్తలకు అందుబాటులో ఉండే నాయకుడు లేకపోతే కష్టమన్న భావన వ్యక్తమవుతుందని అంటున్నారు. మరి వైసీపీ అధిష్టానం ఎవరో ఒకరిలని వదిలేస్తుందా, లేక లోకల్గా ఉండే వాళ్లకు బాధ్యతలిస్తుందా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.